Hi viewers, 1990 before పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఒక బూత్ సినిమా అనగానే, ఒక అడల్ట్ సినిమా అనగానే ఫస్ట్ మన తెలుగు వాళ్ళకి గుర్తొచ్చేది malayalam cinema. Malayalam cinema అంటే చాలు ఇంకా బిట్లు ఉంటాయి అన్నట్టు, ఇంకా లైంగికపరమైన సీన్లు ఉన్నాయి అన్నట్టు రకరకాలుగా ఇంకా ఊళ్ళల్లో ఈ మలయాళ సినిమాలను ఆడిస్తున్నారా అంటే ఇంకా ఆడవాళ్ళ దరిదాపులు బోరు థియేటర్లు మొత్తం మగవాళ్ళు. అటువంటిది ఈరోజు ఓటీటీలు వచ్చిన తర్వాత చూస్తే ఎక్కడ డబ్బింగ్ సినిమా సూపర్ ఉందిరా అన్న, ఎక్కడ డైరెక్ట్ సినిమా సూపర్ ఉందిరా అన్న, అండ్ రీమేక్ చేశారు ఆ స్టోరీ అన్న, ఆల్మోస్ట్ malayalam నుంచి అన్నటువంటి ఫీలింగ్ వచ్చేసింది, అవునా కాదు? కానీ ఇప్పుడు జస్టిస్ hema committee ఒక రిపోర్టుని ముఖ్యమంత్రి గారు ఇచ్చున్నారు, అది బయటికి ఇవ్వాల. Then right to information act కింద 2017లో భావన మన దగ్గర మహాత్మా సినిమాలో నటించినట్టుంది, ఇంక 2-3 సినిమాలు కూడా ఉన్నాయి. ఆమె 2017లో తన మీద మలయాళ హీరో దిలీప్ మరికొంత లైంగిక దాడి చేసిన దానికి సంబంధించి పాపం బాగా బాధపడింది, గగ్గోలు పెట్టింది. ఇక దాంతో వాళ్ళు వీళ్ళు అంతా కలగలిపి ఏంది అసలు ఏం జరుగుతుంది మలయాళ సినీ ఇండస్ట్రీలో మాలీవుడ్లో అని అంటే, అప్పుడు ముఖ్యమంత్రి పినరాయి విజయన్ ఏం చేశారంటే జస్టిస్ హేమ, రిటైర్డ్ జడ్జి హేమతో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో మెంబర్లు వచ్చేసి ఐఏఎస్ ఆఫీసర్ వత్సల కుమారి, రిటైర్డ్ ఆమె కూడా, అండ్ మన హీరోయిన్ శారద గారు. ఆమెకు 2 సార్లు జాతీయ అవార్డు వచ్చినట్టుంది, 2 సార్లు కూడా malayalam నుంచి వచ్చినట్టుంది. malayalam ఫ్యాన్ బేస్ ఎక్కువ. సరే, వీళ్ళ ముగ్గురుతో కమిటీ వేశారు. వీళ్ళు మొత్తం అధ్యయనం చేసి 295 పేజీలతో ఒక రిపోర్ట్ ఇచ్చారు. దానిని బయట పెట్టల. 2019లో రిపోర్ట్ ఇస్తే ఇంతవరకు బయట పెట్టల. దాన్ని రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అప్లై చేస్తే అప్పుడు అయ్యా అందులో ఒక 62 పేజీలు బాగా సెన్సిటివ్గా ఉన్నాయి, అవి బయట పెడతానికి వీలు కాదులే వద్దు అని చెప్పేసి ఈ 295లో ఈ 62 పేజీలు పోతే ఇంకెంత మిగులుతుంది, 233 పేజీలు. ఈ 233 పేజీల రిపోర్ట్ని బయటికి ఇచ్చారు. దాన్ని ఇంక ఇది జర్నలిస్టులు, సామాజిక ఉద్యమకారులు వాళ్ళు మొత్తం చూశారు. అప్పుడు అర్థమైంది, ఓరే భగవంతుడా, పేరుకే సినీ పరిశ్రమ అని కానీ ఒక చిన్న సైజు మాఫియా నడుస్తుందా, ఆడవారిని సెక్స్ టాయ్స్గా, సెక్స్ బొమ్మలుగా, బానిసలుగా చూస్తుందా ఈ సినీ పరిశ్రమ అని చెప్పేసి అందులో ఉంది. ఈవెన్ మన శారద గారు చాలా చక్కగా ఏ ఫెమినిస్టులు అయితే ఏ ఓవరాక్షన్ చేస్తూ స్త్రీలు మాకు సమాన హక్కులు మాకు నచ్చినట్టు ఓవరాక్షన్ చేస్తారో వాళ్ళు పళ్ళు రాలగొట్టే విధంగా చాలా పద్ధతిగా చెప్పింది. ఏమని? వస్త్రధారణ.
సినీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు మీ వస్త్రాలతో మీరు చేస్తున్న దానివల్ల సమాజంలో ఉన్నటువంటి మిగతా వారిని కూడా రెచ్చగొట్టేలా ఉంది. అది ఏ రకంగా మీరు కూడా అటువంటి బట్టలు వేసుకోండి అని వాళ్ళు అటువంటి బట్టలు వేసుకుని వెళ్తుంటే ఏమవుతుంది, అవి రకరకాల నేరాలకి ఘోరాలకి ఇంకెక్కడెక్కడో వెళ్తున్నాయి. ఒకప్పుడు మేమున్నప్పుడు సినీ ఇండస్ట్రీ అంటే వెస్ట్రన్ కల్చర్ ఉండేది కాదు. చక్కగా బట్టలు నీట్గా కట్టుకోవటం, ఇండస్ట్రీలో కూడా సినిమాలో నటించామా ఇంటికి వచ్చామా అన్నట్టు. అండ్ ఈవెన్ షూటింగ్ స్పాట్లో ఉన్నప్పుడు కూడా అక్కడ లైట్ బాయ్ కానీ కెమెరా పర్సన్స్ కానీ రిమైనింగ్ ఎవరైనా సరే టచ్ కూడా చేసేవాళ్ళు కాదు. ఈవెన్ ఒకవేళ అభిమాన సంఘాల వాళ్ళు వచ్చినా సరే ఎంతవరకు ఉంటే అంతవరకు. కానీ ఈరోజు అసలు ఎలా ఉంది, ఏవి వినకూడదో వినాల్సి వస్తూ ఉంది. చూస్తే హీరోయినా లేదన్నప్పుడు ఒక రెడ్ లైట్ ఏరియాలో వీటిలో ఆకర్షించేందుకు ఈ బట్టల అన్న ఫీలింగ్ వస్తూ ఉంది. సో దయచేసి జాగ్రత్త అమ్మ, బట్టలు కొంచెం నీట్గా ఉంచుకోండి అని చెప్పేసి అంది. మరి మహిళామణులు రిమైనింగ్ ఫెమినిస్టులు వచ్చి మరి ఏమంటారంటే శారద గారిని చూద్దాం. సరే పాయింట్కి వస్తున్నాం. ఆ hema committee రిపోర్ట్లో ఏముందో తెలుసండి? ప్రజెంట్ ఈ మాలీవుడ్ మలయాళం సినీ పరిశ్రమని 15 మంది, అందులో హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, ఈ 15 మందే రూల్ చేస్తున్నారు. ఈ 15 మంది కిందే 63 మంది హీరోలు మిగతా వాళ్ళు ఉన్నారు. ఈ 15 మంది ఏది చెప్తే అదే. ఇంకా అక్కడ ముఖ్యంగా ఆడవారికి సంబంధించి అడ్జస్ట్మెంట్, కమిట్మెంట్, అండర్స్టాండింగ్ పదాలు ఏవైనా సరే వాళ్ళు సినీ ఇండస్ట్రీలో నిలదొక్కోవాలన్నా ఎదగాలన్నా వాళ్ళు ఒప్పుకోవాలి. దేనికి? సెక్స్కే, అంతే. ఇంకా డైరెక్ట్ అలా ఒప్పుకోలేదనుకోండి, వారిని ఏదో ఒక వంక పెట్టి ఇండస్ట్రీ నుంచి బయటకు పంపించేస్తారు. ఒకవేళ ఒప్పుకున్న తర్వాత ఏమాత్రం ఛాన్స్ దొరికింది కదా అని కంప్లీట్ అవుదామని చూస్తే ఆమె జీవితం నాశనం చేస్తారు, ఆమె ఫ్యామిలీని నాశనం చేస్తారు. అన్నిటి కొంచెం దారుణం ఏంటంటే పాపం ఈ ఆడవారికి, మా సినిమాలో నటించే ఆడవారికి malayalam లో సరిగ్గా టాయిలెట్లు ఉండవంట, డ్రెస్ మార్చడానికి క్యారవన్ కూడా సరిగా ఉండవంట కొన్ని చోట్ల అయితే. మగవారివే వాడుకోవాల్సి ఉండిద్దంట. ఇక అప్పుడు ఇంకా అవతలలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఇష్టం అంట పాపం. ఎంత దారుణం అంటే ఒకవేళ ఈ హీరోయిన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళని కనుక తోడుగా తీసుకెళ్ళకపోతే ఆ నైట్ అంతా ఇంకా ఆ రూమ్కి ఎవరో ఒకరు వస్తూ ఉండటం, తలుపులు బాతుండటం, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారంట. అసలు బాబు నాకైతే నిజంగా రిపోర్ట్కి సంబంధించి నేను జస్ట్ లైట్గా చెక్ చేస్తూ పోతేనే ఏందిరా అసలు ఇది, రెడ్ లైట్ ఏరియాలో కూడా ఇలా ఉండరేమో ఆడవాళ్ళని ఈ రకం చూడరేమర్రా బాబు అనిపించింది. ఇంకో ట్విస్ట్ ఏంటంటే మామూలుగా కెరీర్ స్టార్టింగ్లో ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనుకుంటాం కదా, స్టార్ హీరోయిన్ కూడా ఇబ్బందులు తప్ప అంట. ఇప్పుడు డౌట్ వస్తుంది అందులో ఉన్నటువంటి ఎంతమంది ఇటువంటి దాడులు ఎదుర్కొన్నారు అండ్ ఎంతమంది కమిట్మెంట్ ఓకే చెప్పుకుని ముందుకెళ్తున్నారు ఏంటి అని చెప్పేసి.
అందులో ఇప్పుడు మోహన్ లాల్, ఒక మమ్ముట్టి, అరే ఇప్పుడు వచ్చేసి ఇంకా రిమైనింగ్ పృథ్వీ, ఇంకా చాలామంది ఉండే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి వీళ్ళల్లో ఉన్నారా ఆ 15 మందిలో ఉన్నటువంటి వాళ్ళు, లేదన్నప్పుడు వేరేనా, అది బయట పెడతల్లా. పినరాయి విజయన్ వచ్చేసి ఆ రిపోర్ట్స్ వాళ్ళ చేతికి అన్ని ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు రిపోర్ట్ బయటకు వచ్చింది, ఇప్పుడు ఏం స్టెప్స్ తీసుకుంటారని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ సినిమాలలో, మలయాళ సినిమాలలో సీన్ వచ్చేసి ఒకసారి రెండుసార్లు టేకులు ఉంటాయి. ఏది కొంచెం సెన్సిటివ్ సీన్లు అంటే ఒక హీరోయిన్ నిన్ను ఒప్పుకోలేదని చెప్పి ఆ హీరో డైరెక్టర్తో మాట్లాడి దాదాపు 17 సార్లు కిసింగ్ సీన్లు, హగ్గింగ్ సీన్లు, రీటేక్ రీటేక్ రీటేక్, దాంతో వాడుకున్న మోజంతా అక్కడ తీర్చేసుకున్నాడు. ఒక స్టార్ హీరోయిన్ తప్ప రిమైనింగ్ ఎవరికి కూడా ఈ పేమెంట్లు ఇచ్చేదానికి సంబంధించి అగ్రిమెంట్లు ఉండవంట. ఎంత ఇస్తాను తీసుకోవాల్సింది నువ్వు అంతే. స్టార్ హీరోయిన్కి అగ్రిమెంట్, దానికి తగ్గ డబ్బులు ఇవ్వాలి. సో కమిటీ మరి ఏం సజెస్ట్ చేసింది అన్నప్పుడు ఖచ్చితంగా సినీ ఇండస్ట్రీ ఉన్నటువంటి వారికి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం కొత్త చట్టాలు తీసుకురావాలి. ఒకవేళ ఎవరైనా వేధింపులకు గురైనాము కానీ కేసులు పెడితే దానికి సెపరేట్గా ట్రిబ్యునల్స్, ఒక న్యాయస్థానం లాంటివి ఏర్పాటు చేయాలి. అండ్ వీరికి సమాన వేతనాలు ఇవ్వాలి. అక్కడ ఉన్నటువంటి ఆర్టిస్టులకి ఎవరికైనా సరే మగ ఆడ సమాన వేతనాలు ఇవ్వాలి. అది జరిగేది కాదు, బట్ వాళ్ళు చెప్పారు. అండ్ ఖచ్చితంగా వీరికి సంబంధించి బట్టలు మార్చుకునే దగ్గర కానీ వాష్రూమ్స్ కానీ సెపరేట్ ఉండాలి. అండ్ వీరు ఒకవేళ ఇబ్బంది ఎదుర్కొంటున్నప్పుడు ఎవరికి చెప్పామన్నప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి దాన్ని కాల్ చేయమని చెప్పండి. మరీ ముఖ్యంగా ఇప్పటికైనా సరే ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఒక కమిటీ ఫామ్ చేసి ఇంటర్నల్గానే అన్ని చక్కదిద్దుకునేలాగా, అండ్ అందులో ఆడవాళ్ళు మగవాళ్ళు ఉండాలి ఆ కమిటీలో. Then ఆడవారికి మేమున్న రక్షణ అని చెప్పేసి వాళ్ళు ఒక భరోసానిస్తూ ఆ రకంగా అడుగేయాలి. సినిమాలు తీసేది ఆదర్శవంతంగా ఉన్నామని చెప్పేసి చెప్పడం కాదు, ఆ రకంగా నిజంగానే ఉండాలని చెప్పేసి కమిటీ సిఫార్సులు అయితే ఉన్నాయి. సో వీడియో క్లోజ్ చేస్తున్నాను. ఇన్నాళ్ళు మనం ఆ నార్త్ ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ బాలీవుడ్లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చి మేము కాస్టింగ్ కోచ్ గురయ్యాము, వాడు అట్ట చేసాడు ఎట్ట చేసాడు అదేనంటే ఛీ అమ్మ బాబోయ్ అమ్మ బాబోయ్ అనుకున్నాం. ఓరే దేవుడా, మన ముడ్డి కింద నలుపు మనం చూసుకోవట్లే. ఆ మలయాళ పరిశ్రమ ఆ రకంగా ఉంది. అయితే ఇప్పుడు కోలీవుడ్ నుంచి ఒక ఆమె వచ్చింది, మన తెలుగు సినిమా కూడా నటించినట్టు కొన్నింట్లో. బాబు ఆ మాలీవుడ్ కాదు కోలీవుడ్ కూడా అంతే ఉంది, కాస్టింగ్ కౌచ్ నేను గురయ్యాను, పడుకోమన్నారు పడుకున్నా, కానీ నాకు ఆఫర్లు కూడా ఇంకా ఇవ్వట్లేదని చెప్పేసి ఆమె. మన తెలుగు సినీ పరిశ్రమ కూడా ఈ రకంగా స్టేట్మెంట్లు ఈ మధ్యలో కొంతమంది ఇస్తూ ఉన్నారు. రామ్ గోపాల్ నాకు అవకాశాలు ఇస్తానని వాడుకున్నాడు, ఆ తర్వాత నాకు అవకాశాలు కొంతమంది. ఇంకొంతమంది వచ్చేసి అవకాశాలు ఇస్తానంటే ఏముంది, కాస్టింగ్ కోచ్ రెడీ, అది దానిలో ఏముంది, అండర్స్టాండింగ్ అంతే కదని ఓపెన్గా చెప్పుకున్నాడు కొంతమంది. సో సినీ పరిశ్రమ అంటే నీకు గలీజ్ రా బాబు అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది ఇప్పుడు. పైకి చూసేది ఏదైతే ఉందో అది బొమ్మ, వెనకాల ఏదైతే ఉందో అది చీకట్లో ఉండే బొమ్మ అన్నట్టు. అంటే చీకట్లోనే మనకు కనపడదు, మనకు అనిపించేది వెలుగు అన్నట్టు అంతే, ఇంకెంతకుమించి ఏమి లేదు. అలా చెప్పిన అందరూ తప్పుపడుతున్నారు. బట్ ఇండస్ట్రీ అయితే గతంలో ఉన్నట్టు ఇప్పుడైతే లేదు, అందులో మాత్రం నో డౌట్. శారద గారు కూడా క్లియర్గా అదే చెప్పారు.